అందరికీ నమస్కారం అండి. నేను ఉమాభారతి. ఈరోజు ఓ ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు వచ్చాను. అతివ తత్వం పరిపూర్ణత్వం. A woman's philosophy is perfection. స్త్రీ యొక్క నైజాన్ని, ఆలోచన విధానాన్ని, వ్యక్తిత్వాన్ని వివిధ కోణాల నుండి పరిశీలించిన రచన ఇది. ఇది నా స్వీయ రచన. దీనికి మేము మా అకాడమీ తరఫున కొన్ని ప్రదర్శనలు అవి చేశాము. తర్వాత ఇండియాలో కూడా హైదరాబాద్లో ఒక ప్రదర్శన చేసినప్పుడు నారాయణ రెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ప్రదర్శన అంతా చూసి సభ కూడా అయిన తర్వాత నాతో కన్య గురించి ముచ్చటించారు. ఈ కాన్సెప్ట్ కన్యలో ఉన్న ఆ విషయం సామాన్యమైనది కాదు, చాలా బాగా వచ్చింది. దీన్ని మరో స్థాయికి తీసుకుని వెళ్ళి ప్రపంచమంతటా ప్రదర్శనలు ఇవ్వగలిగితే చాలా బాగుంటుంది అని సజెస్ట్ చేశారు. ఆయనకు అంతలా నచ్చింది అందులోని విషయం. అయితే ఆ తర్వాత కొన్ని వ్యాసాలు అవి రాశాను. పోయినేడాది నాటా మహాసభలు డాలస్లో జరిగినప్పుడు ఒక నెరేటివ్గా దాన్ని తిరిగి మళ్ళీ రాశానన్నమాట. అతివ తత్వం పరిపూర్ణత్వం అన్న మకుటంతో. అందులోని ఒక భాగాన్ని ఈరోజు మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. స్త్రీ యొక్క సృష్టి ఆషామాషీ విషయం కాదన్నాడా బ్రహ్మదేవుడు అన్నది ఒక ప్రశ్న. అనంతమైన ఈ అఖిలాన్ని, సృష్టికే మూల కారణమైన స్త్రీ పురుషులని సృష్టించిన బ్రహ్మదేవుని గురించి, అలాగే సృష్టికే ప్రతి సృష్టి చేయగల స్త్రీ గురించిన ప్రస్తావన ఈ అంశంలో. మహాశివుని ప్రళయ తాండవమే ఈ సృష్టికి మూల కారణం అన్నారు. ఓంకారనాదానికే అఖిలం రూపుదిద్దుకుంది అన్నారు. సృష్టికే ప్రతి సృష్టి చేయగలదు స్త్రీ అన్నారు. సృష్టి ఆదిలోనే స్త్రీ పురుషులు సమానం అని మహాశివుని మాట. అదలా ఉండగా అనంతాన్ని అత్యంత సుందరంగా సవరించిన బ్రహ్మ ముందుగా ఉత్తమ లక్షణాలతో పురుషుణ్ణి సృష్టించాడు. ఆ తరువాత అతివను సృష్టించేందుకు ఒకంత ఆలోచనలో పడ్డాడు. ధీరత్వం, మనోబలంతో పాటు అతివ రూపలావణ్యాలు కలిగి ఉండాలి. కరుణ, మానవత్వం తోడై చుట్టూ ఉన్న వారికి, సమాజానికి కూడా ఆదర్శంగా నిలవాలి. అందుకే బ్రహ్మకు అతివను సృష్టించడానికి దేవదేవులు, భూదేవి, ప్రకృతి, పంచభూతాలు, అప్సరలు కూడా తమ వంతు సహకారాన్ని అందించారట. సాక్షాత్ అమ్మవారి అంశతో, దేవదేవుల ఆశీస్సులతో అతివను అద్భుతమైన సృష్టిగా మలచి పురుషునితో పాటు భూమిపై మనుగడకి సిద్ధపరిచాడు బ్రహ్మ. అందుకే స్త్రీ పూజింపబడాలి, గౌరవించబడాలి అన్నాయి మన వేదాలు.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, ఎత్రైతాస్తు నా పూజ్యంతే సర్వసత్రా ఫలాక్రియ అన్నది మనకి తెలిసినదే. ఇక అలా నిర్దిష్టమైన అంచనాలతో సృష్టించబడిన ఆడశిశువు పుడమిన పుట్టాక ఓ శక్తిగా ఎదగాలంటే మాత్రం కన్నవారి నుండి మొదలుకొని యావత్ సమాజం నుండి వరకు కూడా ఆమెకు సానుకూలత, ప్రేమాభిమానాలు మెండుగా దక్కాలి. స్త్రీ శక్తి ఉజ్వలంగా వెలుగొందిన సమాజం అత్యున్నత అభివృద్ధి మార్గంలో పరిగెడుతుంది. అది నిజమే. కానైతే పుట్టిన ప్రతి ఆడ శిశువు అపురూప బాల్యాన్ని, అమ్మానాన్నల ప్రేమలని పొందలేకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో సహజంగా పోరుబాట పడుతుందే తప్ప వెనుకంజ వేయదు వనిత. నేనెవరిని అని ప్రశ్నిస్తుంది. నేనేమన్నా పువ్వునా రాలిపోవడానికి? నేనేమన్నా పక్షినా ఎగిరిపోవడానికి? నేనేమన్నా రాయినా విసిరివేయబడ్డానికి? నేను మనసున్న మగువను, మనోబలం ఉన్న వనితను. పట్టిన చేయి విడువను, నమ్మిన సిద్ధాంతం నుండి తొలగను, కష్టంగా ఉందని వెనుతిరగను, ఇష్టం పోయింది అని వదిలేయను, ఇక ఈదలేను అనను, నా వల్ల అవుతుంది అని ముందుకు సాగుతాను. చూద్దాం, చేద్దాం, సాధిద్దాం అనుకుంటాను. మగనితో బాధ్యతలను పంచుకోగలను, బిడ్డలకి బతుకు పాఠాలు నేర్పగలను. సమాజ శ్రేయస్సు ఆదర్శంగా, జాతి ఉన్నతే ఆశయంగా ముందుకు సాగుతాను. నేను ధీరను అని గొంతెత్తి చాటుతుందామె. అతివలోని అపురూప లక్షణాలని పేర్కొన్నారు ఈ క్రింది కవితలో రామాయణం ప్రసాదరావు గారు. ఉవిద వివిధ రూపాల కుముద, వైవిధ్య అవతారాల ఉగ్మలి, పుట్టుకతోనే పరిమళిస్తుందామె బుద్ధి. ఎలనాగకి సహనం తోబుట్టువేమో, ఓరిమి సహజాతయేమో. ఎన్ని కష్టాలు నిష్ఠూరాలు ఎదురైనా అడ్డు పెట్టుకుంటుంది తన సహనాన్ని. మనసు లేని మనువుని, ఇష్టం లేని కలయికిని హిచ్చగించదామె. అష్టోత్తర శతనామాలు ఆమెవి. చెల్లి, అక్క, సతి, అమ్మ, కోడలు, అత్త, అవ్వ అన్నింటా ఆమె నిర్వహణ కూడా అనితరం. క్లుప్తంగా చెప్పాలంటే ఇదే స్త్రీత్వం. మరి ఇటువంటి అతివ జీవితం ఎలా సాగాలి, ఎలా సాగుతుంది అంటే అన్ని ఋతువుల ఆమనిలా సాగుతుంది ఆమె జీవితం. పసితనంలో బుడిబుడి అడుగుల బుజ్జాయికి, చిరునవ్వులొలికే పాపాయికి అమ్మ తినిపించే గోరుముద్దలు, నాన్న కురిపించే ముద్దు మురిపాలు. 16 ప్రయాణ మోముపై అల్లలాడు ముంగురులతో, పెదవులపై తరగని సిరి నగవులతో జవరాల యువరాణి నట్టింట నడయాడే అందాల పూబోణి. ఇక ఆ పైన నయగారాల నవవధువు అవుతుంది. అత్తింట అడుగిడి మేటి కోడలవుతుంది. భర్త ప్రేమలు, అత్తారి ఆప్యాయతలతో అతివ జీవనం ఆనందాల వెల్లువై విరసిల్లుతుంది.
కాలగమనంలో పెద్దరికం, వృద్ధాప్యం తప్పని అధ్యాయాలు.
ఎదుగుతున్న పిల్లలు, అందుతున్న గౌరవాలు, బరువు బాధ్యతలు అధికమైన అమ్మదనంలో కమ్మదనం చవిచూస్తుందామె. మేను అదిరినా చూపు చెదరినా సాయం పట్టి ఆదరించే పరివారం, అడుగెయ్యని చేయూతనిచ్చే భర్త. పెద్దరికము హుందాగానే సాగిపోతుందామెకు. అన్ని ఋతువుల ఆమనిలా అతివ జీవనం నిత్యం వసంతం.
పరిపూర్ణమూర్తి స్త్రీ. స్త్రీ తన గురించి తాను ఏమంటుందంటే, నేను స్త్రీమూర్తిని, నేను ఆదిశక్తిని, నేను ఆదరించడంలో అమ్మని, ఆప్యాయతకు చెల్లిని, అవసరం వస్తే అక్కని, అన్యోన్య కాపురంలో ఆలిని, నేను స్త్రీమూర్తిని. మరోవైపు నేను అన్యాయాలకు బలైపోయేదాన్ని, ఆడుకునేందుకు ఆటబొమ్మని, బలాత్కరించబడే బాలికని, బలప్రయోగం చేస్తే అమ్ముడుపోయే అమ్మాయిని, నేను స్త్రీమూర్తిని. కానైతే నేను భావుకల కలని, కవుల కల్పవల్లిని, అందంలో అప్సరసని, వర్ణనల్లో ప్రేయసిని, అపురూపంగా అల్లుకునే ఓ లతని, కనక వర్షం కురిపించే లక్ష్మిని, నేను స్త్రీమూర్తిని. అయినా కాని కట్నాల కాష్టంలో రగులుతున్న కట్టెని, కన్నీళ్ల కుంపట్లో కాగుతున్న నీటిని, విసిగి వేసారి మూడైన వితంతువుని, అనుమానపు సెగల్లో తీసివేయబడ్డదాన్ని, నేను స్త్రీమూర్తిని. నిద్రావస్థలో ఉన్న నేనప్పుడు అబలని, నేడు నేను సబలని. అన్యాయం ఎదురైతే అంతు తేల్చుకునే అపరకాళిని, అక్రమాలు జరిగితే ఎదురు నిలిచి పోరాడే ఆదిశక్తిని, నేను స్త్రీమూర్తిని. చదువు సంస్కారంలో వరకట్నాన్ని, కరాటే కంఫులలో అత్యాచారాల్ని, స్వయం కృషిలో ఒంటరితనాన్ని, ధైర్య స్థైర్యాలతో అనుమానాల్ని ఎదురించి పోరాడి ఎదురు నిలిచి మనగల మానవతామూర్తిని, నేను స్త్రీమూర్తిని. నేడు నేను పరిపూర్ణమూర్తిని. పరిపూర్ణమూర్తి కవిత రాసిన వారు సమ్మెట విజయ గారు. శ్రీకిరణ్ సాంస్కృతిక సమాఖ్య జాతీయ స్థాయి ఉత్తమ కవితా పురస్కారం అందుకున్న కవిత ఇది. మీకు మరో అద్భుతమైన కవిత వినిపిస్తాను. రాసిన వారు గాలి లలిత ప్రవళిక గారు. పచ్చ తిలకం.
ఏ పువ్వుకు కాసిందో, ఏ సీమలో వెలిసిందో ఆ బ్రహ్మ సృష్టికే ప్రతి సృష్టి చేసింది. అనంతకోటి జీవరాశులకు ప్రాణమై నిలిచింది. అద్భుతాలు సృష్టించింది, అమృతం కురిపించింది. మన్నుగుడిలో మహాతపస్సు చేసింది. చినుకు ఒడిలో సేద తీరింది, తడి కౌగిళ్లల్లో ఒదిగిపోయింది. రవికిరణ స్పర్శకు పులకించిపోయింది. పచ్చ పరువాలు విందులు నాకందించింది. ప్రకృతి రమణీయతకు సోపానమైంది. గాలి కెరటాలలో తేలిపోయింది. విశాల బాహువులతో విస్తరించింది. అమ్మకే జన్మనిచ్చింది. అదండి ఈరోజు అతివ తత్వం పరిపూర్ణత్వంలోని మొదటి అంశం. మీకు నచ్చిందని ఆశిస్తాను. మీ అభిప్రాయం తెలియజేయమని కోరుకుంటున్నాను. మరోమారు అతి త్వరలో రెండవ అంశం, అతివ తత్వం పరిపూర్ణత్వంలో రెండవ అంశం అన్నమాట, మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే.
తమిరారా నీవురారా యదు అంశ సుధాంబుది చంద్ర, యదు అంశ సుధాంబుది చంద్ర, తమిరారా నీవురారా ఇటురారా యదు అంశ సుధాంబుది చంద్ర, యదు అంశ సుధాంబుది చంద్ర, తమిరారా శివురారా తమిరారా బెదరారా నీవురారా తమిరారా నీవురారా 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 యదు వంశ సుధాంబుది చంద్ర, యదు వంశ సుధాంబుది చంద్ర, శతకోటి మన్మథకార, శతకోటి మన్మథకార.